आरएस पावर मीडिया को स्वागत <laughs> ಜೈ ತೆಲಂಗಾಣ ಜೈ ತೆಲಂಗಾಣ ಪ್ರಶಾಂತನಾಯ ಪ್ರಶಾಂತನಾಯ తెలంగాణ చెప్తా నిన్న నేను నిన్న భద్రకి ఈరోజు చాలు ఈరోజు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ నుండి లక్ష్మీ కెనాల్లోకి నీళ్లు వదలడం జరిగింది ఈ లక్ష్మీ కెనాల్ ద్వారా ముక్కాలు మెండుర మండలాలకు ఎక్కువగా రైతులకు లాభం జరుగుతుంది అయితే ఇంకా ఒక పదిహేను రోజుల క్రితమే ఇవ్వాలండి కానీ వివిధ కారణాల వల్ల ఆలస్యం జరిగింది చెప్తూనే ఉన్నాం తొందరగా ఇవ్వండి రైతులకు ఇబ్బంది ఉంది అని చెప్తూనే ఉన్నాం అయినా సరే మరి ఆలస్యం మన అధికారుల వల్ల జరిగిందా ప్రభుత్వం వల్ల జరిగిందా తెలియదు కానీ ఏదేమైనప్పటికీ రోజైనా ఇప్పటికైనా నీళ్లు వదిలినందుకు చాలా సంతోషం ఎందుకంటే తెలంగాణ రాకున్న మొదలు ఇదే నీళ్ళ కోసం మనం పోరాటాలు చేసినాం తెలంగాణ కావాలనుకున్నాం ఇవాళ గోదావరి ప్రాణహిత రెండు కలిసినటువంటి గోదావరి నదిలో బ్రహ్మాండమైన నీళ్లు వస్తున్నాయి కానీ ఈ ప్రభుత్వం ఏదో రాజకీయ కారణాల వల్ల కేసీఆర్ కాళేశ్వరం కట్టినాడు ఇస్తే కేసీఆర్కి మంచి పేరు వస్తుంది అని ఒక దౌర్భాగ్యపు ఆలోచన ఆలోచన చేసుకొని కాళేశ్వరం ప్రాజెక్టులో తొంభై వేల కోట్లు ఖర్చు పెట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో నాలుగు వేల ఖర్చు అయినటువంటి మేడిగడ్డ బ్యారేజ్లో నాలుగు వేల కోట్లు ఆ మేడిగడ్డ బ్యారేజ్ తొంభై వేల కాళేశ్వరంలో తొంభై వేల కోట్ల కాళేశ్వరంలో నాలుగు వేల కోట్ల విలువగాల మేడిగడ్డ బ్యారేజ్లో ఎనభై నాలుగు పిల్లర్లుంటే రెండు పిల్లర్లకు కుంగింది ఆ రెండు పిల్లర్లు కుంగినాయనే సాకుతోటి కాళేశ్వరం కొట్టుకుపోయింది అని ఏవో అబద్ధ ప్రచారాలు చేస్తూ సముద్రంలోకి ప్రాణహిత చేవల్ల కలిసి ప్రాణహిత కలిసిన తర్వాత గోదావరి నదిలో నుండి సముద్రంలోకి పోయే నీటి సముద్రంలోకి పోయే నీటిని ఎత్తుపూసుకునే అవకాశం ఉన్నా పంపదులు రెడీ ఉన్నా ఎత్తుపోయకుండా కాలయాపం చేసి వాళ్ళ రైతులకు ఇవ్వకుండా ఏడ్పిస్తున్నది ప్రభుత్వం కాబట్టి మేమున్న కాళేశ్వరం ప్రాజెక్టు కూడా వెళ్ళినాం ఏదైతే వీళ్ళు మేడిగడ్డ బ్యారేజ్ కొట్టుకుపోయిందన్నారో కాళేశ్వరం కొట్టుకుపోయిందన్నారో వీళ్ళు కొట్టుకపోయింది అన్న బ్యారేజ్ మీదనే మేము నడుచుకుంటూ తిరిగినాం వీళ్ళు కొట్టకపోయిందన్న బ్యారేజ్ మీదనే మేము కారులు నడిపినాం బ్యారేజ్ బ్రహ్మాండంగా ఉన్నది మేడిగడ్డ బ్యారేజ్ కేవలం రెండు పిల్లర్లు కొద్దిగా పుంగినాయి దాన్ని రిపేర్ చేసుకొని నీళ్లు ఆపుకొని మొత్తం పైకి నీళ్ళు ఎత్తిపోసి ఎస్ఆర్ఎస్బి ప్రాజెక్టు కావచ్చు వరదకాలో కావచ్చు మిడ్మానేరు కావచ్చు కొండపోజమ్మ కావచ్చు రంగనాయక్ సాగర్ కావచ్చు మలన్న సాగర్ కావచ్చు అన్నిటి కూడా నింపుకొని నీళ్ళు ఇచ్చే అవకాశం ఉన్నా కానీ వేషజాలకు పోయి కేసీఆర్ కేడ పేరొస్తుందో అని కాళేశ్వరం కొట్టుకుపోయింది అన్నం కదా మళ్ళీ ఇప్పుడు నీళ్ళితే కాళేశ్వరం మంచుకున్నట్టే అవుతుంది ఇది రైతులకేడ తెలుతుందో కేడ తెలుతుందో అన్న బాధతోటి ఇవాళ ప్రభుత్వం మొక్కుపో పట్టింది మేము ప్రాణహిత పోయి మేము మేడిగడ్డ బ్యారేజ్కి పోయి నీళ్లు పోతున్నాయి నీళ్లు ఇవ్వకపోతే మేమే యాభై వేల మంది రైతులు మర్చి మోటార్ లాంచ్ చేస్తామని బెదిరిస్తే అప్పుడు మళ్ళా వాళ్ళు మోటార్ లాంచ్ చేసి రంగనాయక్ సాగర్కి మల్లన్న సాగర్కి నీళ్లు పంపించడం మొదలు పెట్టారు అవన్నీ కూడా కాళేశ్వరమే రంగనాయక్ సాగరం కాళేశ్వరం ప్రాజెక్ట్ లేదు మల్లన్న సాగరం కాళేశ్వరం ప్రాజెక్ట్ లేదు ఆ హౌస్ కాళేశ్వరం ప్రాజెక్టులో అవన్నీ మంచిగానే అవన్నీ నడుస్తూ ఉన్నాయి ఒక్క మేడిగడ్డ బ్యారేజ్లో ఎనభై నాలుగు పిల్లర్లలో రెండు పిల్లర్లు కుంగిందాన్ని సాకుగా చూపి మొత్తం కాళేశ్వరం ప్రాజెక్ట్ ఆపేసినారు మళ్ళీ మేము బెదిరిస్తే వాళ్ళు అదే కాళేశ్వరం ప్రాజెక్ట్ నింపుతున్నారు అవే పంపులు నడుతున్నాయి కేసీఆర్ కట్టినటువంటి రిజర్వాయర్లలో నీళ్ళు నింపుతున్నారు కేసీఆర్ కట్టినటువంటి కాలువలకెళ్ళి నీళ్ళు వస్తున్నాయి ఇట్లా ఇటువంటి భేషజాలు మంకు పట్లకి ప్రభుత్వం పోవద్దు రాజకీయాలు చేసుకున్నట్టు మనం మనం చేసుకుందాం కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మనం చేసుకుందాం మనం కొట్లాడదాం కానీ రైతులు నష్టం చేయొద్దు రైతులకు నీళ్ళు ఇవ్వకపోతే ఏం చేయాలి పాపం రైతు పోయినసారి వచ్చినాయి కాళేశ్వరం సార్ వస్తలేవు ఎందుకు వస్తలేవు కాబట్టి ఇటువంటి పనులు చేయకూడదు లక్ష్మీ కెనాల్ కూడా పదిహేను రోజుల క్రితం ఇవ్వమని చెప్పినా నేను ముప్పై ఐదు టీఎంసీలు మన ఎస్ఆర్ఎస్ ప్రాజెక్ట్ నిండి ఉండగానే చెప్పినాను లక్ష్మీ కెనాల్ నీళ్ళు ఇవ్వండి మనకు ముప్పై ఐదు టీఎంసీలు వచ్చినాయి కదా అయినా సరే నేను చెప్తే నీళ్ళు ఇస్తే మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్ట లేనట్ట ప్రశాంత్ రెడ్డి చెప్తే నీళ్ళు ఇస్తే ఎట్లా అని చెప్పి ఆమాంకుపట్టి మీద నీళ్ళు ఇవ్వకుండా ఇవాళ లక్ష్మీ కెనాల్ కూడా లేట్ చేసినారు నేను చెప్పిన ఎస్సీ గారికి మీరు నీళ్ళు ఇవ్వకపోతే నేనే ప్రాజెక్టుకి వచ్చి గేట్లు అంటే మళ్ళీ ఇవాళ లక్ష్మీ కినారు నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది ఇవాళ కాకినాకు నీళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది అంటే ఇట్లా ప్రతిసారి ఒక ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యేగా ఉండి నేను అట్లా అనకూడదు అనకూడదు యాక్చువల్గా నేనే వచ్చి గేట్లు తీస్తా అని అనకూడదు కానీ అట్లా అనే పరిస్థితికి ఇవాళ మమ్మల్ని మమ్మల్ని అట్లా చేస్తూ ఉన్నారు అంటే ఎమ్మెల్యేగా నేను నా బాధ్యత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు నీళ్ళు ఇవ్వాలి లక్ష్మీ కిణార్ ద్వారా నీళ్ళు ఇవ్వాలి కాతీయ కినాల్ ద్వారా నీళ్ళు ఇవ్వాలి ఉత్పాలి సగలి నడిపియాలి నడిపించి చెరువులు నింపాలి ఇవన్నీ కూడా నా బాధ్యత ఇంతకుముందు నేను పది సంవత్సరాలు మంత్రిగా ఉన్నప్పుడు ఇవన్నీ చేసిన ఎండాకాలంలో కూడా చెరువులు మద్దరు ఎండాకాలంలో అల్వులు బారినాయి చెరువులు ఇవాళ వానాకాలంలో చెరువులు నింపలరా మా అని అంటే ప్రశాంత్ రెడ్డి చెప్పింది కాబట్టి మేము ఏమో పద్ధతిలో పోతే నష్టపోయేది రైతులు కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం భేషజాలు మానాలే నేను ఇవాళ ఇప్పుడు రెడ్డి గారు ఉన్నారు విత్తనాభివృద్ధి సంస్థ చైనా ఈ ప్రభుత్వం నేను ఇన్వైట్ చేసిన రండి లక్ష్మీ కెనాల్ రెండు ఇద్దరం కలిసి నీళ్ళు ఇద్దామని ఇన్వైట్ చేసిన ఆయన ఏదో ప్రెస్ మీట్లో ఉన్నారండి కాతీయ కెనాల్ కూడా పోతున్నా అక్కడ కూడా ఇన్వైట్ వారిని నేను పార్టీలకు సంబంధం లేదు రైతులకు నీళ్ళు ఇచ్చే విషయంలో పార్టీలు ఉండకూడదు రైతులే సెంట్రిక్గా ఆ పంటలు వ్యవసాయం సెంట్రిక్గా పనిచేయాలి ఎవరైనా ప్రజాప్రతినిధులు కాబట్టి ఇప్పటికైనా పేషజాలు మానేసి నేను ఈ ప్రభుత్వాన్ని ఇరిగేషన్ శాఖ మంత్రి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఇవాళ లక్ష్మీ కిణాల నీళ్ళు ఇస్తున్నాం కాకినాలు నీళ్ళు ఇస్తున్నాం అతనే వెంటనే గుత్పాలి సాగర్ కూడా నడిపించాలి గుత్పాలి సాగర్ నడిపించి ఇవాళ మా చెరువులు అన్నీ కూడా నింపాలి గుత్పా ఆయకట్టు కింద ఉన్న చెరువులు ఏవైతే ఉన్నాయో పాల్కొండ నియోజకవర్గంలో కావచ్చు నిజామాబాద్ జిల్లాలో కావచ్చు ఇవాళ నలభై ఐదు టీఎంసీలకు వచ్చింది కాబట్టి ఎస్ఆర్ఎస్ ప్రాజెక్టు నీళ్లు పుష్కలంగానే ఉన్నాయి కాబట్టి ఇవాళ గుత్పా అలీ సాగర్ కూడా నడిపించి నిజామాబాద్ జిల్లాలో ఇవాళ లక్ష్మీ కెనాలు కాతేయ కెనాలు గుత్పా అలీ సాగర్ ఫోర్ ఉన్నటువంటి ఆర్మూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక లిఫ్ట్లు ఇవన్నీ కూడా నడిపించే ఏర్పాటు చేయాలి చెరువులు కూడా నింపాలి అని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను కోరుతా ఉన్నాను ప్రజల పక్షాన తొందరలోనే పని మీరు చేయకపోతే మరి మేము ఒక ప్రజల పక్షాన రైతుల పక్షాన పోరాడే వ్యక్తులం కాబట్టి రైతుల మంచి మేము కోరుకునే వ్యక్తులం కాబట్టి మేమే ఆ పని చేయాల్సి వస్తుంది దయచేసి ఆ పరిస్థితికి మమ్మల్ని తీసుకురావద్దు మీరే నిర్ణయం తీసుకోండి మీరే నిర్ణయం తీసుకొని మీరే మంచిగా చెరువులు నింపి పేరు తెచ్చుకోండి మాకేం అభ్యంతరం లేదు కానీ రైతులను ఇబ్బంది పడ పడనివద్దు అని చెప్పి నేను ఈ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాను మళ్ళొకసారి ఇవాళ లక్ష్మీ కెనాల్ వదిలినాం కాక్తీయ కెనాల్ వదులుతాం అట్లనే గుత్పా కూడా స్టార్ట్ చేయాలి అలీసాగర్ కూడా స్టార్ట్ చేయాలి